అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో కన్యారాశి వాళ్ళకు జరిగేది ఇదే. శక్తి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ జ్యోతిష చక్రంలో ఆరవ రాశి అయిన ఈ కన్యారాశి వారి యొక్క జీవితాన్ని మనం కనుక చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మీ ఇంట్లోని దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు వెళ్ళిపోతుంది. అయితే అది ఎటువంటి శక్తి, ఇక ఆ శక్తి కనుక మీ ఇంటిలో నుండి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టండి. అది మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే కన్యారాశి వారి యొక్క జీవితం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఫిబ్రవరి పంతొ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటికి వెళ్ళిపోతుందో ఈ విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం వివరంగా. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తము తొమ్మిది నక్షత్ర పాదాలు కన్యారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మీరు ఇతరుల యొక్క డెవలప్మెంట్లో తమ వంతు హెల్ప్ని ఎప్పుడూ అందిస్తారు. అలాగే మీరు జెలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి వీరికి చేతకాని పని. అలాగే కన్యారాశి వారు ఎప్పుడూ ఇతర వ్యక్తుల కోసం మేలుని కోరుకునే వ్యక్తులే. కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును చెడును ఏమాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కారు. అయితే ఈ యొక్క కన్యా అయితే కన్యారాశి యొక్క వారి జీవితంలోనికి వీరికి ఎన్ని మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా ఈ కన్యారాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతూ, అలాగే ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వ్యక్తుల స్వతంత్రమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశిలో జన్మించిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువ విలువైన అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం మరియు వ్యక్తిత్వం కారణంగా మీరు మీ శ్రేయోభిలాషులను కూడా అధికంగా సంపాదించుకుంటారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడడానికి చూసి కొంతమంది వ్యక్తులు ఈ యొక్క కన్యారాశి వారిని చూసి ఓర్వలేక పోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జెలస్ అనేది వీరికి ఉంటుంది. ఇక జెలస్ కారణంగానే ఎన్నో రకాల కుట్రలు వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజారడానికి లేదా వీరి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కన్యారాశిలో పుట్టినవారు వారి యొక్క తెలివితేటలు తప్పి ఉపయోగించి తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు వీరి మీద పన్నేటువంటి కుట్రలను వారికి తిప్పికొడుతూ ఉంటారు. తిప్పికొట్టగలిగే శక్తి సామర్థ్యాలు ఈ కన్యారాశిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటువంటి తెలివితేటలు ఈ కన్యారాశి వారిలో అధికంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కన్యారాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తులు పట్ల నమ్మకాన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలను మీరు ఒడిదుడుకులు అనేవి మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీల్లో మీ ఇంటిలోని దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవాల్సి ఎదుర్కోవడానికి కారణమైనటువంటి మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఈ శక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు చూడగలుగుతారు. నరదృష్టి అంటే చాలానే ఉంటుంది ఈ రోజుల్లో. చాలా ప్రభావితంగా మానవుల జీవితాన్ని ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మానవ యొక్క కంటి చూపుకి ఉంటుంది. అలాగే కన్యారాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. సమస్యలు అధికంగా మారుతున్నాయి. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీ జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అలాగే ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడుతూ కనిపించినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ, ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది ఉంది కదా. ఇక అటువంటి పరిస్థితులు ఉన్న ఈ యొక్క కన్యారాశి వారి జీవితంలో ప్రతికూల శక్తి అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఎదురవుతాయి ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు బాధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన అనేకమైన సమస్యలు అనేవి వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కన్యారాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పం పంతొమ్మిది ఇరవై ఈ మూడు పద్దెనిమిది తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయాలు చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులను అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తూ ఉంది. కారణంగా మీ జీవితంలో ఎటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం మార్గం అనేది ఇప్పుడు లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక సందర్భంలోనైతే మీరైతే జీవితం ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశలోనికి వెళ్ళిపోయారు. ఎందుకని అంటే దీనికి గల కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి నె నెగిటివ్ ఎనర్జీ అయితే కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైన జరిగిపోతుంది. ఎందుకని అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది కాబట్టి. ముఖ్యంగా కన్యారాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏవైనా ఉంటే కనుక ఈ ఫిబ్రవరి మాసంలో వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు మీ ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన పాడైపోయిన వస్తువులు మీ ఇంట్లో ఉంచకూడదు. అలాగే ముఖ్యంగా పగిలిన గాజులు, అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉంచుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఇంట్లో ఉంటే పెట్టుకోవడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఆదివారం రోజు మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది కాబట్టి కన్యారాశి వారు ఈ ఆదివారం రోజు కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి అలాగే గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కకు బొట్లు పెట్టి తర్వాత కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి.
ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలాగే ఆ స్త్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఫిబ్రవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అనేది, అంటే ప్రతికూల శక్తి అనేది ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, సమస్యలు, ఇబ్బందుల నుండి మీకు ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా కన్యారాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు నిత్యం శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. తద్వారా మరిన్ని పొందుతారు. సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి గంగాజలం సమర్పించి బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమశివుని అనుగ్రహం మీకు, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మా వీడియోస్ కోసం వెంటనే చేరాలంటే thank you, thanks for watching.